పరిశుద్ధుడైన మా ప్రభువా, ప్రార్థనలు ఆలకించు మా పరమ తండ్రి, మీకు స్తోత్రాలు. ఈ విలువైన మాటలు మేము వినాలని ఆశపడుతుండగా నాకు మాకు వినగల చెవులు, గ్రహించగల మనసును దయచేసి మీ మాటలతో మేము బలపరచబడుతూ, మీ మాటలతో నాయనా మేము ఆదరించబడుతూ ఆశీర్వదించబడినట్టు సహాయము చేయమని, మీ కృప ద్వారా మమ్మల్ని బలపరిచి నడిపించమని యేసుక్రీస్తు నామములో వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. దేవుని యొక్క మందిరములో ఈ రీతిగా గడిపే మరొక గొప్ప అవకాశాన్ని, అద్భుతమైన అవకాశాన్ని దేవాది దేవుడు మనకు కలుగజేసి ఉన్నాడు కనుక ప్రతి ఒక్కరూ ఈ విలువైనటువంటి దేవుని మాటలు విని ఆయన మహాకృప చేత నింపబడతారు. ఈ సమయంలో దేవుడు మనతో మాట్లాడాలని ఆశపడుతున్న మరొక అంశం ఓదార్పు. ఓదార్పు అనే అంశం ద్వారా దేవుడు మనతో మాట్లాడాలని ఆశపడుతుండగా ప్రతి ఒక్కరూ ఈ విలువైనటువంటి మాటలు విని ఆ దేవుని మహాకృప చేత మనం నింపబడదాం. ఎన్ని మాటలు మనం నేర్చుకోగలమో సాధ్యమైనంత వరకు ఆ మాటలు నేర్చుకొని మనం ఆదరించబడదాం, ఆశీర్వదించబడదాం. ఓదార్పు అనే అంశం ద్వారా మొదటి మాట, దేవుడు ఎవరిని ఓదారుస్తాడంటే దుఃఖపడే వారిని ఓదారుస్తాడు. మొట్టమొదటి మాట, దుఃఖపడే వారిని ఓదార్చే దేవుడు. మత్తయి శుభవార్త పరిశుద్ధ గ్రంథం నుంచి మత్తయి శుభవార్త ఐదవ అధ్యాయం నాలుగో వచనం.
దుఃఖపడువారు ధన్యులు, వారు ఓదార్చబడుదురు.
చాలండి. దుఃఖపడువారు ధన్యులు, వారు ఓదార్చబడతారు. అంటే ఏ మనిషి దుఃఖపడ్డా ఆ దేవుడు చూస్తూ ఊరుకుండలేడు. ఎందుకంటే మన దేవుడు ఓదార్చే దేవుడు. అందుకని దేవుడు అద్భుతమైనటువంటి ప్రసంగాన్ని చేస్తున్నాడు. ఈ మత్తయి శుభవార్త ఐదో అధ్యాయం అద్భుతమైనటువంటి అధ్యాయం. దీనికి పెట్టబడినటువంటి పేరు కొండ మీద ప్రసంగం అని భక్తులు దాన్ని వర్ణించారు. కొండ మీద ప్రసంగం అని మన పితరులు ఈ అధ్యాయానికి పేరు పెట్టి ఆ మాటలు చాలా హృదయాలు కదిలించేటట్లు ప్రసంగాలు చేశారు. ఈ మాటలు చదివి ఆదరించబడిన వారు, ఆశీర్వదించబడిన వారు, ప్రభావితము చేయబడిన వారు ఉండి వారు ఒక గొప్ప కార్యాలు, ఘనమైన కార్యాలు చేసి దేవుని యొక్క సన్నిధిలో వారు నిజంగానే ఓదార్చబడి ఆయన మహాకృప చేత నింపబడ్డారు. అందుకని దేవుడు చెప్పే మాట, దుఃఖపడువారు ధన్యులు. ఎవరైనా దుఃఖపడుతుంటే ధన్యులని చెప్పగలవా? కానీ ఎవరు ధన్యులంటే నా దుఃఖాన్ని తొలగించి నా దేవుడు ఉన్నాడు అని ఆయన మీద ఆనుకునేవారు, ఆయన వైపు చూసేవారు ధన్యులు. అందరూ కాదండి. ఎందుకంటే నా దేవుడు నన్ను ఓదార్చుతాడు, నా దుఃఖం నుంచి నన్ను తప్పిస్తాడు, నా దుఃఖం నుంచి నన్ను విడిపిస్తాడని చెప్పి ఆయన యందు విశ్వాసం ఉంచిన వారట ధన్యులట. సహజంగా ఎవరు ధన్యులు అంటామంటే అన్ని విషయాల్లో సంతోషించే వారిని ధన్యులు అంటాం. అంటే దాని ఉద్దేశం, ఆర్థికంగా బాగున్నప్పుడు, మంచి ఉద్యోగాలు వచ్చినప్పుడు, మన పిల్లలు ఒక ఉన్నతమైన స్థాయికి ఎదిగినప్పుడు, ఇక చెప్పాలంటే ఒక ఇల్లుంటే రెండిళ్ళు కట్టుకున్నప్పుడు, రెండిళ్ళుంటే నాలుగిళ్ళు కట్టుకున్నప్పుడు వాళ్ళ నాట తెలుసు మనం నిజంగా ధన్యులండి. ఎందుకని దేవుడు వీళ్ళని బాగా ఆశీర్వదించాడు. ఎంతంటే బాగా ఆశీర్వదించాడు. ఎందుకు? వాళ్ళకి ఏదో ఒక ఇల్లే ఉంది, కానీ ఇప్పుడు నాలుగు ఇళ్ళు ఉన్నాయి. ఈరోజు దేవుడు అడుగుతున్నటువంటి మాట, ఒకవేళ నీ ఒక్క ఇల్లు కూడా లేదని దుఃఖపడుతున్నావా, నాకు దేవుడు ఇల్లు ఇస్తాడో లేదో అని, అయితే నీవు ధన్యుడిగా ఉంటే, అంటే దేవుని మాటలు నమ్మితే, దేవుని సన్నిధిలో విశ్వాసం కలిగి ఉంటే, ఆయన ఏం చేస్తాడంటే ఖచ్చితంగా నీ దుఃఖాన్ని తొలగించి నీకు కావలసినటువంటి యొక్క ఇల్లు కావచ్చు, ఉద్యోగం కావచ్చు, వ్యాపారం కావచ్చు, దేవుడు ఖచ్చితంగా అనుగ్రహిస్తాడు.
అయితే మనం ఏం చేయాలి? ధన్యులుగా ఉండాలి. ధన్యులు ఎలా ఉంటారు చెప్పండి? ఎప్పుడు ధన్యులంటే దుఃఖపడతారు. వాళ్ళు ఎక్కడో తెలుసా? దేవుని దగ్గర దుఃఖపడతారు, మనుషుల దగ్గర కాదండి. మనుషులు మన దుఃఖాన్ని ఏం చేస్తారంటే అధికము చేస్తారు. దేవుడైతే మనకున్న దుఃఖాన్ని తొలగించి అక్కడ ఏమంటున్నాడు? ఓదారుస్తాడట. దుఃఖపడు వారు ధన్యులు, వారు ఓదార్చబడుదురు అంటున్నారు. దేవుడు దుఃఖపడేటువంటి వారిని ఓదారుస్తాడట. మళ్ళా చెప్తున్నాను, ఎవరిని దేవుడు ఓదారుస్తాడో తెలుసా? ఆయన యందు ధన్యులుగా ఉన్నవారిని, ఆయన యందు నమ్మకం ఉంచిన వారిని మాత్రమే దేవుడు ఓదారుస్తాడండి. కాబట్టి చాలాసార్లు మన జీవితాల్లో మన అనుకున్న వాళ్ళని కోల్పోయినప్పుడు, నా అనుకున్న వాళ్ళు దూరం అయినప్పుడు ఆ బాధని మనం భరించలేమండి. లోపల నుంచి కన్నీరు కట్టల కట్టలు వస్తున్నారు చూశారు. లోపల ఆ కన్నీరు ఆగదు. ఎందుకంటే వాళ్ళు మనకు దూరం అయితే, ఆ సందర్భాలు ఆ పరిస్థితులు దూరం అయితే మనం ఏడుస్తూ ఉంటాం. అయితే ఆ దేవుడు వారిని చూసి ఏం చేస్తాడంటే, వారిని ఏం చేస్తాడంటే అక్కడ ఓదారుస్తాడంటండి. మన దేవుడు ఓదార్చే దేవుడు. ఆయన పెట్టబడిన పేర్లు చాలా ఉన్నాయి. ఆయన ఆదరణకర్త, ఆలోచనకర్త, అద్భుతాలు చేసే దేవుడు, ఇలాగ చాలా నామము కలిగినటువంటి దేవుడు, లేక పేర్లు కలిగినటువంటి దేవుడు. ఆ దేవుడు చెప్పే మాట ఏంటంటే, మీరు దుఃఖపడుతున్నారా? నేను ఓదార్చే దేవుణ్ణి ఉన్నాను. నీ దుఃఖాన్ని తొలగించే దేవుడు నేను ఉన్నాను. కాబట్టి నువ్వేం చేయాలంటే ధైర్యంగా ఉండాలి. ఎప్పుడైతే మనం ధైర్యంగా ఉంటామో ఆ దేవుడు ఓదారుస్తాడండి. ధైర్యాన్ని కోల్పోతే దేవుడు కూడా నిన్ను నన్ను ఓదార్చలేడు. చాలా మంది ధైర్యపరుస్తుంటే ఆ ధైర్యాన్ని వాళ్ళు తీసుకోలేరు. వాళ్ళు దుఃఖపడుతూనే ఏడుస్తూనే ఉంటారు. అయితే ఆ దుఃఖాన్ని తొలగించడానికి మన దేవుడు ఎల్లప్పుడూ సిద్ధంగా ఉన్నాడండి. అయితే మనం ఏం చేయాలంటే ధన్యులుగా ఉండాలి. నా దేవుడు నన్ను ఓదారుస్తాడని విశ్వాసముతో మనం దేవుని మీద ఆధారపడే వారిగా ఉండాలి. అలా ఉండాలంటే మనకు రెండవది ఏం కావాలో తెలుసా? ఓర్పు కావాలి. రెండవ మాట ఓర్పు కావాలి. పరిశుద్ధ గ్రంథం నుంచి రోమాపత్రిక ఐదవ అధ్యాయం నాలుగవ వచనం. పరిశుద్ధ గ్రంథం నుంచి రోమాపత్రిక ఐదవ అధ్యాయం నాలుగవ వచనం.
ఇంతేకాదు, శ్రమ ఓర్పును, ఓర్పు పరీక్షను, పరీక్ష నిరీక్షణను కలుగజేయునని ఎరిగి శ్రమల యందును అతిశయపడుదుము.
చాలండి. ఈ మాటలు మీకు వింటుంటే ఎంత అర్థమవుతుందో నాకు తెలియదు, కానీ అక్కడ దేవుడు అపోస్తలుడైన పౌలు ద్వారా స్పష్టంగా మాట్లాడుతూ శ్రమ ఓర్పును, ఓర్పు పరీక్షను, పరీక్ష నిరీక్షణను కలుగుజేయునని ఎరిగి శ్రమల యందు అతిశయపడుదుము అంటున్నారు. ఎవరైనా శ్రమలు వస్తే సంతోషిస్తారా? అతిశయపడటం అంటే ఏంటి తెలుసా? ఆనందించటం. ఎప్పుడు మనం ఎప్పుడు ఆనందిస్తాం? మనకి దేవుడు మనతో మాట్లాడాడు. ఫిలిప్పీ రాసిన పత్రికలు నాలుగవ అధ్యాయం నాలుగవ వచనంలో దేవుడు మాట్లాడినటువంటి మాటలు. ఫిలిప్పీలకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయం నాలుగవ వచనం.
ఎల్లప్పుడూ ప్రభువునందు ఆనందించుడి, మరలా చెప్పుదును, ఆనందించుడి.
చాలా ఎక్కడ అంటున్నాడు? ఎప్పుడు అంటున్నాడు దేవుడు? ఎల్లప్పుడూ. ఎవరి యందు ఆనందించాలటండి? ప్రభువునందు ఆనందించాలట. ఎప్పుడు అయితే మనం ఎల్లప్పుడూ ప్రభువునందు ఆనందిస్తామో, ఆ ఆనందించేటప్పుడు ఇదిగో శ్రమ వస్తేనట సంతోషంగా ఉంటామట. మీరు అనొచ్చు, ఊరుకోండి అయ్యగారు, శ్రమ వస్తే ఎవరైనా సంతోషిస్తారా? సంతోషం కలిగితే సంతోషిస్తారు, కానీ శ్రమల్లో ఎవరు సంతోషిస్తారండి? అక్కడ అదే అంటున్నాడుగా, మనందరం చదివాం. రోమపత్రిక ఐదో అధ్యాయం నాలుగో వచనంలో ముగింపులో మాట్లాడుతూ శ్రమల యందును అతిశయపడుదుము అంటున్నాడు. ఏంటి తెలుసా? నిజంగా నా దేవుడికి నా మీద నమ్మకం ఉంది. దేనికి? శ్రమల్లో నేను నిలబడతానని, కష్టాల్లో నిలబడతానని నా దేవుడికి నమ్మకం ఉంది అని అతిశయపడుతూ అంటున్నాను. అలా అతిశయపడటం ఆయన యందు ఆనందించటం, ధైర్యంగా ఉంటాం. ఈరోజు దేవుని యొక్క సన్నిధిలో దేవుడు చెప్పేటువంటి మాట మనం ఎలా ఉండగలుగుతున్నాం? శ్రమలు వచ్చినప్పుడు అతిశయపడగలుగుతున్నామా?
లేక అంతకంతకు నీరసించిపోతున్నామా? ఏం చేస్తున్నామా? చాలామంది అంటారు, ఊరికి లేని శ్రమలండి నాకేమున్నాయి. ఉన్నారు ఎవరన్నా దేవుని దగ్గరికి వచ్చి వస్తూ కూడా, దేవుని సన్నిధిలో గడుపుతూ కూడా ఆ శ్రమలు వచ్చాయి, ఈ శ్రమలు వచ్చాయి అని చెప్పేవారు. దేవుని యొక్క సన్నిధిలో శ్రమల యందు మనం ఆనందించగలిగితే, ఈ శ్రమలట శ్రమలు వచ్చినప్పుడు మనం ఫస్ట్ దేవుడు మాట్లాడుతూ శ్రమ ఓర్పును కలుగు చేస్తారు. ఒక మనిషి శ్రమలకి అలవాటు పడుతున్నాడంటే ఓర్పు కలిగి ఉంటాడు. నాకు కొంతమంది చూస్తే విచిత్రంగా అనిపిస్తుందండి. ఎందుకంటే ఆ పని కావాలి ఎంత తొందరపడతామో, ఆ పొలంలో ఆ కాయలు కోసేటప్పుడు కానీ లేక వరి కోసేటప్పుడు కానీ వీళ్ళు ఏం చేస్తారు, అంతా పట్టేసి కొయ్యి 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 అని చెప్పేసి అది మొత్తం కోస్తుంటారు. ఎందుకంటే వీళ్ళు ఎలా వాళ్ళ రాక వాళ్ళు కోసుకుంటారు, తొందరపడతారు. ఎదుటి వాళ్ళకు వేరే వాళ్ళకి ఏం పని, వాళ్ళు చేయగల వరకే చేస్తారు. తొందరపాటు ఎక్కువ అండి. మన పని కూడా తొందరగా కావాలనుకోవడం తప్పు లేదు, కానీ ఇప్పుడే కావాలనుకోవడం తప్పండి. దేవుడు దాని దాని టైంలో చక్కపరుస్తాడు, నెరవేరుస్తాడని తొందరపడతాం అని అని ఎదురు చూడం. దేవుడు దాని దాని టైంలో ఆయన సమకూర్చి అన్ని చేస్తాడని మనం ఎదురు చూడం. చాలాసార్లు తొందరపడతాం. తొందరపడే విషయంలో తొందరపడం కానీ తొందరపడని విషయంలో తొందరపడతాం. తొందరపడకూడని విషయంలో ఈరోజు దేవుడు అడిగేటువంటి మాట, నువ్వు ఎలా ఉంటున్నావు? ఓర్పు కలిగి ఉండగలుగుతున్నావా? ఏ విషయంలో? శ్రమలు వచ్చినప్పుడు, దుఃఖం వచ్చినప్పుడు ఓర్పు కలిగి మనం జీవించగలగాలంటే ఎక్కడి నుంచి వస్తుంది ఈ ఓర్పు? శ్రమ ఓర్పును, ఓర్పు పరీక్షను, పరీక్ష నిరీక్షణను అంటున్నాడు. నిరీక్షణ అంటే ఏంటి? ఇందుకు అక్కడ కింద రాశాడు కదా, శీలము అంటున్నా. అంటే మన వ్యక్తిత్వం. అక్కడ ఏమంటున్నాడంటే నిరీక్షణ అనగా మన వ్యక్తిత్వం ఏం చేస్తుందంటే నిరీక్షణ కలుగు చేయనని ఎరిగి శ్రమల యందు అతిశయపడదు మాట. శ్రమల్లో ఎవరైనా ఎప్పుడైనా మీరు నిజంగా నాకు దేవుడు గొప్ప ఓర్పు ఇచ్చాడు, శ్రమల్లో నిలబడే శక్తిని ఇచ్చాడు, ఆ శ్రమల నుంచి నా దేవుడు తప్పిస్తాడు, ఈ శ్రమలు నాకు ఊరికిన రాదు, ఆయన ఆ చిత్తం మీద ఉంది అని నమ్మాలి, ఎదురు చూడాలండి. పరిశుద్ధ గ్రంథం నుంచి పేతురు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం ఏడవ వచనం. పేతురు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం ఏడవ వచనం.
నశించిపోవు సువర్ణము అగ్ని పరీక్ష వలన శుద్ధపరచబడుచున్నది గదా, దానికంటే అమూల్యమైన మీ విశ్వాసము ఈ శోధనల చేత పరీక్షకు నిలిచినదై యేసుక్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మీకు మెప్పును మహిమయు ఘనతయు కలుగుటకు కారణమగును.
చాలండి. దేవుడు చెప్పే మరొక ధైర్యపరిచేటువంటి మాట, నశించిపోతున్న సువర్ణము. సువర్ణం అంటే మనకు తెలుసు కదా, బంగారం. అంటే ఏది నశించిపోద్ది? బంగారములో ఉండకూడనటువంటి మస్టు మొత్తం కూడా నశించిపోద్ది. అది తొలగిపోయినప్పుడు ఆ బంగారానికి ఒక చక్కని మెరుపు వచ్చినప్పుడు, రూపం వచ్చినప్పుడు ఆ బంగారానికి విలువ కలిగింది. అయితే దాని ముందు ఏం జరిగింది? నశించిపోద్ది, అంటే చనిపోద్ది. దేని చేత? అగ్ని పరీక్ష చేత. ఆ అగ్ని పరీక్ష చేత పరీక్షించబడిందట. అందుకని దేవుడు మాట్లాడుతూ, నశించిపోతున్న సువర్ణము అగ్ని పరీక్ష వలన పరిశుద్ధపరచబడుచున్నది కదా, దానికంటే అమూల్యమైన మీ విశ్వాసం ఈ శోధనల చేత పరీక్షకు నిలిచినదై యేసు క్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మీకు మెప్పును మహిమయు ఘనతయు కలుగుటకు కారణమగును. ఆ మెప్పు ఘనత దేవుడు మన జీవితంలో కలిగించును గాక. ఎక్కడున్నారు మీరు? చప్పట్లు కొట్టేప్పుడు ఎట్లా కొట్టాలి? దేవుని యొక్క వాక్యం మన హృదయంలోకి వెళ్ళినప్పుడు మనం కొట్టమని చెప్పవసరం లేదండి. ఆటోమేటిక్గా దేవుని వాక్యం మన హృదయంలోకి వెళుతుంటే ఆ స్పందన బయటికి మనం తెలియచేయాలి. దేవుడు మన కొరకు ప్రత్యక్షమైనప్పుడు ఈ శ్రమల ఓర్పులు అన్నీ కూడా, శోధనలు అన్నీ కూడా తొలగిపోయి ఆయన మనకు ప్రత్యక్షమైనప్పుడు అంటే మనకి మెప్పు కలిగిందటండి. ఎవరు మెప్పు కావాలి మనకి? చాలా మంది మనుషులు మెప్పు కోరుకుంటారండి. అర్థమైందండి? మనుషులు మెప్పు కోరుకుంటారు కానీ దేవుని మెప్పు కోరుకోరు. చాలా మంది అంటారు, నాకు బాగోకపోతే పాస్టర్ గారు వచ్చి పలకరేయలేదు, నా కోసం ప్రార్థన చేయలేదు, నన్ను అసలు పట్టించుకోలేదు అని సహజంగా మనకు అనిపిస్తుంది. నీకేంటే నాకు కూడా అనిపిస్తుంది. సంఘం వచ్చి కనీసం నన్ను పలకరియలేదు, నాతో మాట్లాడలేదు, అరిసెలో బూరెలో తీసుకురాలేదు, బాగున్నప్పుడు అరటిపండ్లు తీసుకురాలేదు అని సహజంగా అనిపిస్తుంది. మళ్ళీ వెంటనే ఏమనుకుంటానంటే, వాళ్ళ మెప్పు కంటే నా దేవుని మెప్పు నాకు ఉంటే చాలు. వాళ్ళు ఏదో పని మీద రాలేకపోవచ్చు, తీరక రాకపోవచ్చు, కానీ నా దేవుని యొక్క మెప్పు నాకుంటే చాలండి అని మనకు మనం ఓదార్చుకోవాలి, ధైర్యపరచుకోవాలి. అందుకే దేవుడు చెప్పేటువంటి మాట, దేవుడు మనకిచ్చేది మెప్పు, మహిమ, ఘనత కలగటానికి ఆయన కృప చూపుతాడు. అయితే మనం ఏం చేయాలి? ఓదార్చే దేవుని వైపు చూడాలి, ఆయన మాటల మీద విశ్వాసం ఉంచాలి. దుఃఖపడుతున్నప్పుడు మనకు మనం ఏం చేయాలంటే, నా దుఃఖమును తొలగించి నన్ను ఓదార్చే నా దేవుడు ఉన్నాడు కాబట్టి అని ఆయన వైపు చూడటానికి ప్రయత్నం చేయాలి. ఎప్పుడైతే అలా చూస్తామో ఆ దేవుడట మనల్ని ధైర్యపరిచి ఆ దుఃఖం నుంచి తొలగిస్తాడట. దీనికి ఏం కావాలి? ఓర్పు కావాలట. ఓర్పు కలిగి మనం జీవించగలిగితే ఆ ఓర్పు మనకు నిరీక్షణ కలుగజేస్తుంది. నిరీక్షణ పరీక్షల్లో పాస్ అయ్యేటట్లు చేస్తుంది మన విశ్వాస జీవితంలో. కాబట్టి దేవుని యొక్క సన్నిధిలో దేవుడు చెప్పేటువంటి అద్భుతమైన మాట ఏంటంటే, ఈరోజు నువ్వు ఏ దుఃఖముతో దుఃఖపడుతున్నావు, ఏ కష్టము చేత కుమిలిపోతున్నావు, ఏ శోధన చేత నలిగిపోతున్నావు, అయితే నిన్ను నన్ను పుట్టించిన దేవుడు, నిన్ను నన్ను దుఃఖం నుంచి తొలగించే దేవుడు, నిన్ను నన్ను ఓదార్చే దేవుడు మనకున్నాడు. అయితే మనం ఓర్పు కలిగి జీవించగలగాలి. ఎప్పుడైతే ఓర్పు కలిగి జీవిస్తామో ఆ దేవుడు మన పక్షాన మనతో ఉండి మన జీవితంలో అద్భుతమైన కార్యాలు జరిగిస్తాడు. అటు గొప్ప కార్యాలు దేవుడు మనలో, మన కుటుంబాల్లో, మన గ్రామంలో, మన దేశంలో దేవుడు నిండారా జరిగించునుగాక. తలలు వంచుదాం, కళ్ళు మూసుకుందాం, ప్రార్థించాం. కొన్ని క్షణాలు మనం మనం పరిశీలించుకుందాం. మన దేవుడు ఓదార్చే దేవుడు. ఏ విషయంలో ఓదారుస్తాడో తెలుసా? నిన్ను ఎవరు దుఃఖపెట్టినా, ఏ పరిస్థితులు నిన్ను దుఃఖపెట్టినా, నీ అనేవారు నిన్ను ఏడ్పించినా, లేక నీతో ఉన్నటువంటి వారు నీకు దూరమైనా, ఆ దుఃఖం నుంచి నిన్ను ఓదార్చే దేవుడు, ఆ దుఃఖము తొలగించే దేవుడు, ఆ దుఃఖం నుంచి విడిపించే దేవుడు మన యేసయ్య. అయితే నీకు ఓర్పు కావాలి. నీ జీవితంలో ఓర్పు కలిగి జీవించగలిగితే ఆయన నీకు ఒక నిరీక్షణ ఇస్తాడు, ధైర్యపరుస్తాడు. ఆ దేవుడే స్వయంగా చెప్పినటువంటి మాట, దుఃఖపడు వారు ధన్యులు అన్నాడు దేవుడు. ఈరోజు ఎందుకు దుఃఖము కలిగిందో తెలియదు నీకు, కానీ ఒకటి మాత్రం వాస్తవం, నువ్వు ధన్యుడివి, ధన్యురాలివి. ఎవరి వలన కలిగినా, ఎవరితో కలిగినా, ఎందుకు కలిగినా నిన్ను ఓదార్చే దేవుడు, నీ దుఃఖాన్ని తొలగించే దేవుడు ఉన్నాడన్న సత్యం మర్చిపోవద్దు. మనలను ఓదార్చే దేవుడు మన యేసయ్య. ప్రతి ఒక్కరూ కళ్ళు మూసుకొని ప్రభు సన్నిధిలో నిన్ను నీవే పరీక్షించుకో, పరిశీలించుకో. ఆయన అంటున్నాడు, నువ్వు ధన్యుడివి, ధన్యురాలు అంటున్నాడు. ఎప్పుడో నీకు కలుగుతున్న దుఃఖాన్ని బట్టి అతిశయించాలట శ్రమల్లో. పరిశుద్ధుడు అయిన మా ప్రభువా, మా ప్రేమగల తండ్రి, ప్రతి నిత్యము మీ మాటలతో నన్ను మమ్మలను ధైర్యపరుస్తూ, ఓదార్చుతూ, ఆ దుఃఖాన్ని తొలగిస్తూ, మేము కృంగినప్పుడు లేవనెత్తుతూ, మాలో ధైర్యాన్ని పుట్టిస్తూ, మాలో విశ్వాసాన్ని రేకెత్తిస్తూ నాయన మీరు మమ్మల్ని బలపరుస్తున్నందుకు స్తోత్రాలు. ఈరోజు ఏ దుఃఖంలో ఎవరు ఉన్నారో అది ఎరిగిన దేవుడవు మీరు నాయన. అట్టి వారి దుఃఖము నుంచి విడిపించి వారిని ఓదార్చండి తండ్రి, వారిని ధైర్యపరచండి తండ్రి. మీరు తప్ప ఎవరున్నారు నాయన? అట్టి వారిని ధైర్యపరిచి కృపలో నింపి సహాయం చేయండి. ఒకవేళ ఓర్పు లేక చీటికి మాటికి నాయనా కృంగిపోతూ చిరాకు పడే స్థితిగతుల్లో ఎవరైనా ఉంటే అటు వారికి ఓర్పును దయచేయండి తండ్రి. శ్రమల యందు ఆనందించే ధైర్యాన్ని పుట్టించండి తండ్రి. యోబు భక్తుల్లాగా నీ భక్తి నీకు ధైర్యం పుట్టించదా అని సెలవిచ్చినట్లు నాయనా మా భక్తి మాకు ధైర్యాన్ని పుట్టించేదిగా, మీ వైపు చూసేదిగా, మీ మీద ఆనుకునేదిగా మేము ఉండటానికి నాయన మీ కృప చేత బలపరిచే దేవుడుగా ఉన్నందుకే నాయన మీకు స్తోత్రాలు. మీ సన్నిధిలో మమ్మల్ని స్థిరపరిచి బలపరిచి మేమందరము నాయన మీ కృపలో మీ చేత ఓదార్చబడే వారిగా ఉంటూ, మీ చేత మెప్పు ఘనత మహిమ పొందుకునే వారిగా ఉంటూ ఈ లోకంలో జీవించడానికి కావలసినటువంటి పరిస్థితులన్నీ అనుకూలపరచడం ఇక్కడ ఉన్న ఎటువంటి బిడ్డలందరినీ పేరు పేరు దీవించి ఆశీర్వదించు. ఎంతరైతే ఎందరైతే ఈ మాటలు విన్నారో వారందరినీ ధైర్యపరచు, మీ కృపలో నింపి మాకు ధైర్యాన్ని పుట్టించే భక్తిలో మేము ముందుకు కొనసాగినట్లు సహాయం చేయమని యేసుక్రీస్తు నామములో వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.